గుండెల నిండా. మన కోమటిరెడ్డి తెలంగాణ తెచ్చినాడు ఢిల్లీలో నాగన్న.
నా పేరు బాలకృష్ణ, అందరూ బాలునే తెలుసు అందరికీ కూడా. మాది లింగవారిగూడెం. నేను కండరక్షీణిత బాధితుడిని. అంటే నా పని నేను చేసుకోలేను, అన్నీ మా మమ్మీనే చేయాలి. అయినా కానీ నేను ఇట్లా ఉండి కూడా 2013లో అంటే నేను తిరగని హాస్పిటల్ లేదు మన choutuppal. ఇక మీకు తెలిసే ఉంటుంది, భూత వైద్యాలు ఎల్బీ నగర్ నుంచి మొదలు పెడితే బేగంపేట దాకా పంజాగుట్ట అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయి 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 నడుస్తూ నడుస్తూ నేను మెల్లగా పోయి వీల్ చైర్కి పరిమితమైన. ఎట్లా అంటే కండరాల క్షీణత అంటే నా పని నేను చేసుకోలేని పరిస్థితి, దేహంలోని కండ కరిగిపోతుంటుంది రోజు రోజుకి, వాళ్ళు వాళ్ళ పని చేసుకోలేని పరిస్థితికి చేస్తుంది. అలాంటి కండర క్షీణత బాధితులు మేము రేరుగా కనిపిస్తుంటాము. మీరందరూ కూడా వికలాంగులని మీరు అనుకోవచ్చు. వికలాంగులకు మాకు చాలా తేడా ఉంటుంది. వికలాంగులు కాస్త కూస్తో నడుస్తారు, కొద్దిగా గొప్ప నడుస్తారు, వాళ్ళ చేతులలో వాళ్ళు ముందుకెళ్తారు. మేము అలా కాదు, మాకు ఇది ఒకరి సహాయం లేని మేము బయటకు వెళ్ళలేని పరిస్థితి. మాకు ఒక సపోర్ట్ ఉంటేనే మేము కదులుతాము. అలాగే వెన్నుముక బాధితులది కూడా సేమ్ పరిస్థితి ఇట్లనే ఉంటుంది. తీవ్ర వైకల్యం కలిగిన బాధితులది కూడా ఇట్లనే సేమ్ ఉంటుంది. ఎందుకంటే ఇది 2013లో severe disability welfare society, severe disability welfare society అని స్థాపించి నేను నా తోటి బాధితులు ఎట్లా ఉన్నా సరే వాళ్ళకు కూడా నేను సేవ అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ బాధితులకు సేవ చేసుకుంటూ వస్తున్నాం. మాకు grocery మాకు ప్రతి నెల కావాల్సి ఉంటుంది. ఎందుకంటే న్యూట్రిషన్ ఫుడ్ మమ్మల్ని మా తల్లిదండ్రులు అంటిపెట్టుకొని మమ్మల్ని చూసుకుంటూ మాతోనే ఉంటారు కాబట్టి మాకు grocery అందుకనే అవసరం అని నేను కోరుకుంటున్నాను. న్యూట్రిషన్ ఫుడ్ కూడా ఉన్న 4 రోజులైనా 4 గోడల మధ్య మేము బతుకుతున్నాం కనుక మాకు శక్తి అనేది ఉండాలి కనుక అది మేము కోరుకుంటున్నాము. మేము తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా 3500 పైచిలకు ఉన్నామని ఆర్టీఐ ఇచ్చిన ఆర్టీఐ లెక్కల ప్రకారమే ఉన్నాము. మాకు కేర్ టేకర్, మెయిన్ కేర్ టేకర్ కావాలని అసెంబ్లీలో ఏ విషయమైనా దద్దరిల్లేటట్టు గల్లీకి కూడా నుంచి ఢిల్లీ దాకా వినిపించేలాగా సార్ మాట్లాడతారు. మా విషయాన్ని కూడా కండర క్షీణిత బాధితులకు తల్లిదండ్రులు సేవ చేయలేకపోతున్నారు, వాళ్ళు ముసలోళ్ళు అయితే మరణానంతరం వాళ్ళ పరిస్థితి ఏందనేది ఒక చిన్న ప్రశ్నార్థకంగా మారింది మా జీవితాలు. అందుకనే ఇది సార్ దృష్టికి తీసుకెళ్లి కేర్ టేకర్ కానీ కేర్ టేకర్ అలవెన్స్ కానీ మాకు ఇప్పించినట్లయితే మేము రాజన్నకి ఎంతో రుణపడి ఉంటామని కోరుకుంటున్నాము. ఈ విషయాన్ని అసెంబ్లీలో ఒకసారి గుర్తు చేయవలసిందిగా, అలాగే సీఎం సార్తో మాట్లాడి మాకు కేర్ టేకర్ కేటాయించవలసిందిగా, కేర్ టేకర్ అలవెన్స్ కానీ న్యూట్రిషన్ ఫుడ్ కానీ హెల్త్ కార్డు కానీ, హెల్త్ కార్డు కూడా ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్లో వెళ్ళాలంటే ఏదన్నా మాకు బీపీ షుగర్లు ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మాకు ఏమవుతుందంటే కార్పొరేట్ వ్యవస్థలో పోతే చాలా బిల్ అవుతుంది. అలాంటిది మాకు హెల్త్ కార్డు అందుకనే కావాలని మేము కోరుకుంటున్నాము. ఈ బ్యాటరీ వీల్ చైర్స్ ఇవన్నీ కూడా సీఎం సార్ దృష్టికి తీసుకెళ్లి మాకు మా బతుకుల్లో జీవితాల్లో వెలుగులో నింపుతారని ఆశిస్తున్నారు. ఎందుకంటే మన మునుగోడు గడ్డ బిడ్డే, అలాగే మాకు అందరికీ సమకూరుస్తాడని, మాకు అన్ని కూడా అనుకూలంగా చేస్తాడని పెద్ద ఆశతో ఉన్నాము. ఎన్నో రోజుల నుండి మేము ఎదురు చూస్తున్నాము. ఆ కళని రాజన్న ద్వారా అవుతుందని. అలాగే ఇక్కడ ఈ వచ్చేసిన పెద్దలందరూ పేరు పేరున, నాకు పేరు తెలియకపోవచ్చు, అయినా కానీ ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీ గారు, ఇంకా సర్పంచ్ గారు, ఇతర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. మా విషయాన్ని కాస్త ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అది సీఎం దృష్టికి తీసుకొచ్చేలాగా మీరు టోటల్గా చెప్తారని. ఎందుకంటే మీరు అనుకుంటారంటే అవుతుంది ఖచ్చితంగా అది. అందులో భాగంగా మీరొక్కరు మా అందరికీ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను. Thank you Rajanna, thank you. నేను రాసిన కవిత్వం ఏంటంటే మనసున్న రాజన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ నవ్వులో రాజసం, ఆ నవ్వులో రాజసం, ఆ నడకలో దరహాసం, ఆ కళ్ళల్లో ధైర్యం, ఆ చూపులో తెగింపు, మాటల్లో ముక్కుసూటితనం, చేతల్లో దుడుకుతనం, మీ లెక్కనే, మీ కార్యకర్తల లెక్క. అలాగే మీకు మీరే సాటి, మీకెవ్వరు రారి పోటీ రాజన్న. ఆ చిరునవ్వు వెనకాల ఎన్ని కష్టాలు, ఎన్ని త్యాగాలు, ఆ చిరునవ్వు వెనకాల ఎన్ని కష్టాలు, ఎన్ని త్యాగాలు, ఆ చిరునవ్వు వెనకాల ఎంతమంది అభాగ్యులకు అపన్న హస్తమో నేస్తమో, ఆ చిరునవ్వు వెనకాల ఎంతమంది అభాగ్యులకు అపన్న హస్తమో నేస్తమో, ఆ సేవగుణం వెనకాల ఎన్ని కుటుంబాలకు బాసటనో భరోసనో, ఆ సేవగుణం వెనకాల ఎన్ని కుటుంబాలకు బాసటనో భరోసనో, ఆ మానవత్వం వెనకాల ఎంతమంది బతుకులకు బాధ్యతనో భద్రతనో, ఆ మానవత్వం వెనకాల ఎంతమంది బతుకులకు బాధ్యతనో భద్రతనో, మనసున్న రాజన్న వెనకాల ఎంతమంది జీవితాలకు ఆశాజ్యోతివో పేదల పెన్నిదివో, మనసున్న రాజన్న వెనకాల ఎంతమంది జీవితాలకు ఆశాజ్యోతివో పేదల పెన్నిదివో రాజన్న. మునుగోడు గడ్డంటే రాజన్న అడ్డ అని తెలియని బిడ్డ లేడు. మునుగోడు గడ్డ అంటే రాజన్న అడ్డ అని తెలియని బిడ్డ లేడు. మునుగోడు ముద్దు బిడ్డ అంటే రాజన్న అంటే నమ్మని గడ్డ లేదు. మునుగోడు ముద్దు బిడ్డ అంటే రాజన్న అంటే నమ్మని గడ్డ లేదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాష్ట్ర రాజకీయాల్లో రాజన్న అంటే ఒక సునామీ. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒక రాష్ట్ర రాజకీయాల్లో రాజన్న అంటే ఒక సునామీ. ఆపదలో ఉన్న వాళ్లకు రాజన్న అంటే ఒక ఆపద్ బాంధవ హామీ. ఆపదలో ఉన్న వాళ్లకు రాజన్న అంటే ఒక ఆపద్ బాంధవ హామీ. ప్రజల పక్షపాతి రాజన్న, మానవతావాది రాజన్న. ప్రజాక్షేత్రంలో మీ ముద్ర చిరస్థాయి. ప్రజాక్షేత్రంలో మీ ముద్ర చిరస్థాయి రాజగోపాల్ రెడ్డి అన్న. అలాంటి మంచి మనసున్న రాజన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు జరుపుకోవాలని కోరుకుంటూ మీ Balu Kathula. Thank you అన్న.
మాకు రాజగోపాల్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మాకు కొన్ని కోరికలు ఉన్నాయి, ఎట్లనైనా చేసి సార్ను కలిపియండి మీరు అని చెప్పి మాకు ఫోన్ చేస్తే సరేలే ఆ సార్ ఆ రోజు తిరుపతి పోతున్నాడు కనుక తర్వాత కల్పిస్తామని చెప్పి.
వాళ్ళ ఇబ్బందులు ఏందో మా అందరి దృష్టికి తీసుకొచ్చినాడు. ఇప్పుడు మీ 30-35 మందికి కూడా మీరు choutuppalలో కోరినారు, అది రాజగోపాల్ రెడ్డి గారు అదంతా పెద్ద సమస్య అయితే మేము అనుకుంటలేము. మేమందరం చర్చించి అతి తొందరలోనే మీకు సార్తో కూడా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేపించి మరి సార్తో ఒక స్పష్టమైన హామీ ఇప్పిస్తామని తెలియజేస్తూ.
నరాల కండరాల లోపం ఉన్నటువంటి అందరికీ కూడా ఒక సేద తీసే ఆశ్రమాన్ని కూడా నెలకొల్పాలన్న సంకల్పం రాజగోపాల్ రెడ్డిలో ఉంది.
మన బాలకృష్ణ గారితో మాట్లాడడం జరిగింది. అసలు మీ సమస్యలు ఏంటి, ఎట్లా ఉన్నాయి ఏంటి అని అడగడం జరిగింది. అడిగినప్పుడు ఆయన ఒకటే ఇంతకుముందు మాట్లాడినట్టు సేమ్ మీకు ఏదైతే చెప్పిండో అదే సమస్య నాకు కూడా చెప్పడం జరిగింది. మేము రాజగోపాల్ అన్న ఒక్కసారి కలవాలన్నా, రాజగోపాల్ అన్నతో మాట్లాడాలన్నా మాకు అదే కావాలి, మాకు ఏం కావాలని మేము అడగట్లే, కానీ అన్నతోటి కలవాలి, కలిపియండి. ఒక ప్రస్తుత.